నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మందికి ఎవరికన్నా చేయబదులు ఇచ్చిన డబ్బులు వెనక్కి రావు, కొంతమందికి అయితే అస్సలే రావు. ఏదో ఒక రూపంలో ఎవరికొకరికి అడ్జస్ట్మెంట్కి ఇస్తారు, లేదంటే అప్పు రూపంలో ఇస్తారు, రావు. మనీ బ్లాకేజెస్ ఎక్కువగా ఉంటాయి, లేదంటే బ్యాంక్ లోన్స్ కానీ ఈఎంఐలు కానీ కట్టుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే ఏదైనా బిజినెస్లో ఉన్నా కూడా అది కూడా మనీనే కదా.
అవును,
సో బిజినెస్ సరిగ్గా నడవకపోయినా మనీ పరంగా బాగా లాస్ అయిపోతూ ఉంటారు. మనీ పరంగా బ్లాకేజెస్ ఏమన్నా ఉంటే క్లియర్ అవ్వడానికి, మనీ రెట్టింపు అవ్వడానికి, బిజినెస్ అయినా చేస్తున్న పనులైనా డబ్బులు ఎక్కువగా రావడానికి మంచి పరిహారం.
తప్పకుండా అమ్మా. ముందుగా మనకు నడుస్తున్నటువంటి పరిస్థితి ఏమిటి, ఇందుకు కారణం ఎవరు? ఒక వెలుగు వెలిగినటువంటి మనకు చీకటిలోకి వెళ్ళడానికి కారణం ఏమిటి? ఎవరి వల్ల, లేదా మనుషుల వలన, లేదా మన పరిస్థితుల వలన, లేదా మనం చేసేటువంటి బిజినెస్ వలన, లేదా మనకు ఉండేటువంటి లైక్ ఏదైనా కావచ్చు. అంటే ఒక వ్యక్తి మోసపోతున్నాడు అంటే అతను ఒక్కడే మోసపోడు. కొన్ని రోజులు సంతోషంగా గడిచిన తర్వాత వీరి యొక్క ఆశకు హద్దులు లేక ఇంకా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెడితే ఇంకా ఎక్కువ అమౌంట్ వస్తుందని ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అయిపోవడమా, లేదా ఎవరినో నమ్మి ఏదో చేద్దామనుకుంటే ఏదో జరిగిపోవడం. అంటే మనీ బ్లాకేజెస్ వేరు, ఇది వేరు. ఇప్పుడు నేను చెప్పింది ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనేది చెప్తాను నేను. ఎవరో సమయానికి మనల్ని డబ్బులు అడిగారు, పదివేల, ఇరవై వేల, లేదా యాభై వేల, లేదా లక్ష రూపాయల, పది లక్షలు కావచ్చు. అంతకు ముందు వరకు కూడా మనతో బాగానే ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. మనం డబ్బులు ఇచ్చిన తర్వాత ఓ నెల రోజులో రెండు నెలల్లో కూడా ట్రావెలింగ్ బాగానే ఉంటుంది. దాని తర్వాత అతనికి ఓ సమస్య వస్తుంది. ఇప్పుడు నీకు తెలియదు, నీ టైం బాగుండా బాగాలేకున్నా వానికి డబ్బులు ఇచ్చినావు, వాని టైం ఇంకో రెండు మూడు నెలలు అయితే వాని కర్మ కాలిపోబోతుంది అనేటువంటిది అది భగవంతునికి తెలుసు.
అవును.
ఈ సందర్భంలో నీవు ఇచ్చినావు, ఇక్కడ అతని కర్మ నువ్వు నీ మీదేసుకున్నట్టే. ఇప్పుడు నాలుగో నెలనో ఐదో నెలనో నీకు డబ్బులు ఇవ్వలేదు, షార్టేజ్ అయింది, తన బిజినెస్సే ఎత్తేయాల్సి వచ్చింది, బిజినెస్ లాస్ అయింది.
నేనే బిజినెస్ లాస్ అయ్యా, ఇప్పుడు ఇంట్రెస్ట్ పైసలు ఎక్కడి, అసలుకే ఎసరు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇక ఇంకొందరు ఏమిటి, ఉద్యోగం ఉద్యోగం ఇప్పిస్తా మీకు అని చెప్పి డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇప్పియ్యరు కొన్ని కొన్ని సందర్భాల్లో.
అవును, అలా మోసపోయిన వాళ్ళు ఎంతోమంది.
సో ఇట్లా మీ డబ్బులు మీకు ఇస్తా, మీ డబ్బులు మీకు ఇస్తామని చెప్పి నెలలు సంవత్సరాలు అంటే ఇవన్నీ ఎందుకు అంటే జాతకరీత్యా జాతక గ్రహ దోషము, జాతకరీత్యా వీరికి తెలిసి తెలియక జాతక గ్రహ దోషము అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ జాతక గ్రహణ దోషము ఏర్పడేటువంటి సందర్భాలలో మనకు ఎప్పుడైతే సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏర్పడుతుందో ఇట్టి సందర్భాలలో మనము భోజనం చేయము, దేవతార్చనలు చేయము, దేవాలయాలు బంద్ చేస్తారు. మరి అట్లాంటిది మనము మన జాతకరీత్యా ఏర్పడేటువంటి జాతక గ్రహ దోషం వల్ల ఏం చెయ్యొద్దు, డబ్బులు ఇయ్యొద్దా ఎవరికన్నా, బిజినెస్ పెట్టద్దా, లేదా జ ఉద్యోగం చేయొద్దా, బిజినెసే చేయాలనా, లేదా ఉద్యోగమే చేయాలి నీ జీవితం మొత్తం నువ్వు మన బిజినెస్ చేయొద్దు, నీవు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టొద్దు, లేదా పెట్టాలి. ఇది జాతక గ్రహణ దోషంలో మనకి ఏర్పడుతుంది, క్లియర్గా తెలుస్తుంది.
ఓకే.
ఎంతోమందికి నేను గురువుగారు నేను బిజినెస్ చేయాలనుకుంటున్నా, వద్దు, బాగాలేదు, ఓపిక పట్టు. ఆ గురువుగారు నేను ఇక్కడ ఉద్యోగం చేయాలనుకుంటున్నా, ఉద్యోగం చేయొద్దు ఇప్పుడు, ఈ టైంలో ఈ బిజినెస్ చేయండి అని చాలామందికి మనం చెప్పిన దాఖలాలు ఉన్నాయి. కనుక ఇలాంటి సందర్భాలలో మనకు ఆవ నూనె, ఓకే, ఆవ నూనెను మన దగ్గరలో పెట్టుకోవాలి. కాటన్, ఈ కాటన్ కూడా పత్తి లైక్, అందులో గింజ ఉండేది కాటన్, మామూలుగా బయట దొరికేది కాదు, లోపల గింజ ఉంటుంది, ఒరిజినల్ కాటన్. సో పత్తిని, ఇంత పత్తిని మన దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని దీనిని ఆ యొక్క ఆయిల్లో ముంచాలి. ముంచి ఇది ఎవరి ద్వారా అయ్యింది, నా ద్వారా అయ్యిందనుకో, నాకు తొమ్మిది సార్లు clock wise anti clock wise తిప్పి ఇంటి బయటికి తీసుకువెళ్ళాలి. ఇది ఇంటి బయటికి తీసుకువెళ్ళి దీన్ని బర్న్ చేయాలి ఇంటి బయట.
హ్మ్.
అర్థమైంది కదా?
హ్మ్.
ఇదొకటి.
హ్మ్.
రెండవది, బిజినెస్ ఏరియాలో కానీ మంచి డబ్బు సంబంధించినటువంటి విషయాలలో ఒక మట్టి పాత్ర, అందులో తెల్ల ఆవాలు పోయాలి ఒక హాఫ్,
హ్మ్.
అందులో ఒక వన్ రూపీ కాయిన్ వేయాలి, దానిపైన బియ్యాన్ని పోయాలి.
హ్మ్.
పోసి ఆ రెడ్ కలర్ క్లాత్ దానిపైన పెట్టి దాన్ని మొత్తము దాని మూతిని కట్టేయాలి.
హ్మ్.
Red colour red colour cloth పెట్టి రెడ్ కలరు మనకు దారంతో దాన్ని క్లోజ్ చేసేసేయాలి. క్లోజ్ చేసి ఈ యొక్క బిజినెస్ జరిగేటువంటి ప్రదేశంలో ఈశాన్య మూలకు పెట్టాలి. అది
హ్మ్.
ఇంట్లో అయినా బిజినెస్ జరిగేటువంటి ప్లేస్లో అయినా పెట్టడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. నేనేం చెప్తున్నాను అంటే, అప్పు చేసైనా ధనవంతులతో టైం స్పెండ్ కేటాయించండి. కొంత ఇప్పుడు మంచి హోదాలో ఉండేటువంటి వారితో మనం టైం గడిపితే ఏం మాట్లాడుకుంటున్నారు, ఏంటిది అనేటువంటిది మనకు అర్థమవుతుంది.
వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు,
నిత్యము మందు షాపులకు, నిత్యము ఈ యొక్క చెడు మార్గాల వైపు వెళ్ళే వాళ్ళతో ఏముంటుంది, ఏమున్నదిరా జీవితం, ఏమున్నదిరా, ఏం లేదు, పరిస్థితి గింతే, ఆ గింతేరా గింతే, ఏయ్ అయిపోయింది అంతే.
హ్మ్. అంతే. హ్మ్.
వారితో మాట్లాడితే యా పాస్పోర్ట్ ఏమైనా ఉందా, తీస్తావా, లేదా ఎటైనా వెళ్ళేది ఉందా, బయటికి ఎటైనా వెళ్ళు అంటే ఏమైనా వాళ్ళు చేసే బిజినెస్ కానీ వాళ్ళ బిజినెస్ ట్రిక్స్ కానీ కొంత మన ఆలోచన కూడా రిచ్గా మారుతుంది.
ఎస్,
కొంత దానివల్ల కూడా మన సబ్ కాన్షియన్స్ వల్ల కూడా మనం చాలా డిస్టర్బెన్స్ ప్లస్ మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కనుక ఇవన్నీ చేస్తూ ఉంటే మంచి భవిష్యత్తు అనేటువంటిది ఉంటుంది.
మంచి పరిహారాలు గురుగారు. నిజంగా అంటే సింపుల్గా అందరూ చేసుకోగలిగే పరిహారాలు. అంటే మెంటల్లీ కూడా మన మనసుని ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మీరు చెప్తూ ఉంటారు.
అంతే అంతే.
పరిహారంతో పాటు రెండు ముఖ్యమే కాబట్టి రెండు చెప్తున్నారు. నమస్తే గురు.
మహాదేవ.